అందరికీ నమస్తే, welcome to my journey. ఈ దేవాలయం అనంతపురం జిల్లాలోని తాడిపర్తి గ్రామంలో ఉన్నటువంటి Chinthala venkata ramana దేవాలయం. ఈరోజు అనగా డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదున వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఈ దేవాలయాన్ని సందర్శించడం జరిగింది. వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ దేవాలయాన్ని ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా ఎంతో శోభాయమానంగా అలంకరించడం జరిగింది. ఈ దేవాలయంలో కొలువై ఉన్నటువంటి ఆ వెంకటరమణుడు చింతల వెంకటరమణుడుగా పిలుస్తూ ఉంటారు. ఇందుకు రెండు రకాల కారణాలు తెలియజేస్తూ ఉంటారు. మొదటిది, స్వామివారు శ్రీకృష్ణదేవరాయల కాలంలో పాలెగాండ్ల పరిపాలనలో ఉన్నటువంటి ఈ గ్రామంలో ఒక పాలెగాని స్వప్నంలో స్వామివారు చింత చెట్టులో ఉన్నాను అని దర్శనమివ్వగా ఆ పాలెగాండ్లు వెళ్ళి ఆ స్వామిని తీసుకొచ్చి ఇక్కడ ఈ దేవాలయాన్ని నిర్మించారు. అందుచేత స్వామివారిని చింతల రాయుడు అని పిలుస్తారు అని ఒక వాదన. మరియు భక్తుల యొక్క చింతలను తీర్చే ఆ దేవదేవుడి రూపంలో ఇక్కడ కొలువై ఉండడం వల్ల ఈ స్వామివారిని చింతలరాయుడు అని పిలుస్తారని ఇక్కడి ప్రజలు చెప్తుంటారు. ఈ దేవాలయం శ్రీకృష్ణదేవరాయల పరిపాలనా కాలంలో పదహారవ శతాబ్దంలో నిర్మించబడింది అని చెప్తారు. ఇక్కడ ఈ దేవాలయానికి చాలా ప్రత్యేకత ఉంది. అంటే మాఘమాసంలో వచ్చే ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి మూడు రోజులలో సూర్యకిరణాలు స్వామివారి యొక్క పాదాల మీద పడతాయి అని ఇక్కడ పూజారి తెలియజేశారు. అదేవిధంగా ఈ దేవాలయం యొక్క గర్భగుడి చుట్టూ ఉన్నటువంటి శిల్పాలు ఎంతో మనోహరంగా ఉంటాయి. ఈ శిల్పాలను మనం పూర్తిగా గమనిస్తే పుత్రకామేష్టి యాగం దగ్గర నుంచి సీతాదేవి అగ్ని ప్రవేశం చేసే వరకు సంపూర్ణంగా రామాయణాన్ని తెలియజేసే అద్భుతంగా మలచబడినటువంటి శిల్పకళను మనం చూడవచ్చు.
అదేవిధంగా శ్రీకృష్ణ లీలలు, కృష్ణావతారంలో ఉన్నటువంటి అన్ని విశేషాలను అత్యంత మనోహరంగా శిల్పరూపంలో చెక్కబడి ఉన్నాయి. ఇంతటి గొప్ప శిల్ప సంపద కలిగినటువంటి ఈ ఆలయాన్ని సందర్శించటం నిజంగా చాలా అదృష్టం. అయితే వైకుంఠ ఏకాదశి పర్వదినం ఉన్ అవడం వల్ల శిల్పాలను కొద్దిగా చూడగలిగాం, కానీ పూర్తిగా వీడియో రూపంలో అందించలేకపోతున్నాం. స్వామివారి కరుణా కటాక్షాలతో మళ్ళీ పునర్దర్శనం కలిగే అవకాశం వస్తే తప్పకుండా పూర్తి వీడియోని అందించే ప్రయత్నం చేస్తాను. అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. Thank you.